కాంగ్రెస్కి ఇంతకంటే మంచి అవకాశం ఇంకొకటి దొరకదు. ఎందుకంటే MLC Naveen Reddy మొగిలిగిద్దను చించోడ్ను మండలాలుగా చేస్తే రెండు కోట్ల రూపాయలు తాను సొంతంగా ఇస్తానని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ప్రకటించారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మొగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల నూట యాభై వార్షికోత్సవ వేడుకలకు మొగిలిగిద్ద వస్తున్నారు. సో ఎన్నో ఏళ్ళుగా మొగిలిగిద్ద ప్రజల్లో ఉన్నటువంటి డిమాండ్ మొగిలిగిద్దని మండలంగా చేయాలి. మరి సీఎం ఆ కలను నెరవేరుస్తారా, ఆ డిమాండ్ను నెరవేరుస్తారా అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో MLC Naveen Reddy తనకొచ్చిన ఒక అవకాశాన్ని చాలా చక్కగా వాడుకున్నారు. మొగిలిగిద్ద చించోడిని మండలాలుగా చేయాలనేది షాద్నగర్ నియోజకవర్గంలో చాలా రోజులుగా ఉన్నటువంటి డిమాండ్. మొగిలిగిద్దను మండలంగా ప్రకటిస్తారా లేదా అనేది సస్పెన్స్గా నెలకొంది. దానికి సంబంధించి రెండు రోజుల ముందు నవీన్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్ దారితీసింది. ఆయన ఏం డిమాండ్ చేశారు? బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న veerlapally shankar మొగిలిగిద్దకు వెళ్ళి ధర్నాలు చేసి మొగిలిగిద్దను మండలంగా చేయాలని డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. దానికి సంబంధించిన వీడియోలని కూడా ఆయన ప్రెస్ మీట్లో రిలీజ్ చేశారు. అప్పుడు డిమాండ్ చేసిన శంకర్ ఇప్పుడు సీఎంను మొగిలిగిద్దకు తీసుకొస్తున్నారు కాబట్టి మొగిలిగిద్దను మండలంగా ప్రకటించాలి. అలా ప్రకటిస్తే రెండు కోట్ల రూపాయలు, ఒక మొగిలిగిద్ద కోటి రూపాయలు, అదేవిధంగా చించోడును మండలంగా చేస్తే చించోడుకు ఒక కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి నవీన్ రెడ్డి ప్రకటించారు. నవీన్ రెడ్డిని రెండు కోట్లు లాస్ చేయడానికి అంటే పొలిటికల్ రివెంజ్ ఎట్లుంటుంది అని చెప్పడానికి ఒకటి ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనేది ఒక లాజిక్. ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు పడే అవకాశం ఉంటుంది. అదేమిటి అంటే, ఒకటి ఎప్పటి నుంచో ప్రజల్లో డిమాండ్ ఉన్నటువంటి మొగిలిగిద్దను మండలంగా ప్రకటించడం, దానివల్ల కాంగ్రెస్ పార్టీ కొంత మైలేజ్ వస్తుంది. రెండు, నవీన్ రెడ్డి ప్రకటించినటువంటి రెండు కోట్ల రూపాయలు ఆయనతో ఖర్చు చేయించడం. ఈ రెండు కోట్ల రూపాయలు అనేది చాలా చిన్న విషయం ఏం కాదు. రెండు కోట్ల రూపాయలని ఒక ప్రతిపక్ష నేతతో ఖర్చు చేయించడం అనేది పొలిటికల్గా బిగ్ అచీవ్మెంట్ అనేది చెప్పాలి. మరి ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుందా, ముఖ్యంగా ఎమ్మెల్యే శంకర్ వాడుకుంటారా లేదా అనేది ఆసక్తి రేపుతుంది. ఎందుకు అంటే అటు ప్రజల్లో ఉన్న డిమాండ్ నెరవేరుతుంది, ఇటు రాజకీయంగా నవీన్ రెడ్డిని కూడా డబ్బులు లాస్ చేసే అవకాశం దొరికింది కాంగ్రెస్కి. ముఖ్యంగా మొగిలిగిద్దలో సీఎం పర్యటనని కాంగ్రెస్ కంటే బాగా బీఆర్ఎస్ వాడుకుంది. ఈ విషయంలో నవీన్ రెడ్డి అడుగు ముందే ఉన్నారని చెప్పాలి. సరిగ్గా ప్రభుత్వ పాఠశాల నూట యాభై వార్షికోత్సవానికి ఆయన రానున్న నేపథ్యంలో రెండు రోజుల ముందే ప్రెస్ మీట్ పెట్టి మొగిలిగిద్ద నాయకులను తన చుట్టూ కూర్చోబెట్టుకొని మొగిలిగిద్దని మండలంగా చేస్తారన్న డిమాండ్ నెరవేర్చాలనే పాయింట్ ఆయన రైజ్ చేశారు. అది కూడా మొగిలిగిద్ద నేతలందరినీ పక్కన పెట్టుకొని.
నిజానికి రాజకీయ నాయకులు ఎట్లుంటారు అంటే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోరు. పొలిటికల్గా తమకున్న అవకాశాలని సందర్భం వచ్చినప్పుడు సమయానుసారం వాడుకుంటారు. ఇప్పుడు నవీన్ రెడ్డి చేసింది కూడా అదే. ఆ రోజు veerlapally shankar ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మొగిలిగిద్దలో వెళ్ళి ధర్నా చేసింది కూడా రాజకీయం కోసమే. ఈ రోజు నవీన్ రెడ్డి సీఎం పర్యటనకు ముందు ప్రెస్ మీట్ పెట్టి మొగిలిగిద్ద డిమాండ్ తెర మీదకి తెచ్చింది కూడా రాజకీయం కోసమే. సో ఇప్పుడు ప్రజల కోసం ఏమైనా చేసే అవకాశం కూడా కాంగ్రెస్కి దక్కింది. మొగిలిగిద్దని మండలంగా ప్రకటిస్తే అటు ప్రజల్లో పొలిటికల్ మైలేజ్ వస్తుంది, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానము సంతోషం వ్యక్తమవుతాయి. అదేవిధంగా నవీన్ రెడ్డితో రెండు కోట్లు ఖర్చు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి మండలంగా ప్రకటిస్తే నేను కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించింది కాబట్టి ముందు మొగిలిగిద్దని మండలంగా చేస్తారా లేదా అనేది ఇప్పుడు ఇంట్రెస్ట్ చెప్తుంది. మొగిలిగిద్దని మండలంగా చేస్తారా లేదా అని చెప్పకుండా కాంగ్రెస్ నేతల కౌంటర్లు ఎట్లున్నాయంటే ఏం చేసినా ఆడికే పోతాం అన్నట్టు ఉంటుంది. అంటే అన్నిటికీ జిందా తిలిస్మాత్ అని ఒకటి ఉంటుంది అనమాట. సర్ది వచ్చినా దగ్గు వచ్చినా ఏం చేసినా కూడా అన్నిటికీ జిందా తెలిసి రెండు చుక్క రెండు చుక్కలు వేస్తే అయిపోతుంది, ఇక అయిపోయింది నా పని అనుకుంటారు. కానీ నిజానికి చేయాల్సింది అది కాదు. నవీన్ రెడ్డి ఎమ్మెల్సీ హోదాలో మొగిలిగిద్దని ఎప్పటి నుంచో ఉన్న మండలాన్ని డిమాండ్ని ముందులో పెట్టినప్పుడు అది చేస్తారా చేయరా అనేది చెప్పాలి, లేదంటే చేసే ఉద్దేశం లేకపోతే సైలెంట్గా ఉండాలి. అంతేగాని నీ మీద కేసులు ఉన్నాయి, నువ్వు అది చేసినావు ఇది చేసినావు అంటే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కూడా ఓటుకున్నట్టు కేసు ఉంది, దేశమంతా తెలుసు. ఈ ప్రతిదానికి కేసులే ఉన్నాయి, కేసులు అంటే కేసులు అనేది కోర్టుల పరిధిలో ఉంది, న్యాయస్థానాలు తెలుస్తాయి. అది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేసినంత మాత్రాన అది నిజమా అబద్ధం అనేది తేల్చాల్సింది కోర్టు. అది అది పొలిటికల్ ఇష్యూని పక్కన పెట్టి, అంటే ఒరిజినల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పక్కదో పట్టించేలా. ఇప్పుడు నవీన్ రెడ్డి అడిగిండు కాబట్టి నవీన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇంకొకరు ప్రజలే అడుగుతారు, మొగిలిగిద్ద ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మండలం కావాలి అని. ఆ రోజు వచ్చి కాంగ్రెస్ నాయకులు మా దగ్గర డిమాండ్ చేసిన మా ప్రభుత్వం వస్తే మండలంగా ప్రకటిస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల నూట యాభై వార్షికోత్సవానికి మా ఊరికే సీఎం వస్తున్నాడు, మరి మా మండలాన్ని ప్రకటించాలి చేయాలి అనే డిమాండ్ ప్రజలు అడుగుతున్నారు. మరి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? నవీన్ రెడ్డి కంటే కేసులు ఉన్నాయి కాబట్టి చెప్పినావు ఈజీగా, నీ దగ్గర అది ఉంది ఇదండి, ఆ ఇర్రిలవెంట్ సబ్జెక్ట్ మళ్ళీ అది కూడా. మరి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇవాళ సాయంత్రం సభలో సీఎం గారు మొగిలిగిద్దను మండలంగా ప్రకటిస్తారా లేదా అనేది ఇప్పుడు మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్. మరి ఆ రకంగా చూసుకుంటే అక్కడ నవీన్ రెడ్డి రాజకీయం చేస్తున్నాడు, ఇటు మీరు రాజకీయం చేస్తున్నారు. మరి ప్రజల డిమాండ్ ఎటు పోవాలి? మొగిలిగిద్ద ఎప్పటికీ మండలం అవుతుంది? మరి ఇది కాంగ్రెస్ నాయకులు తేల్చుకోవాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వచ్చే అంశం ఇది. ఒకవేళ మొగిలిగిద్దను కనుక సీఎం గారు మండలంగా ప్రకటిస్తే, మండలంగా ఏర్పాటు చేస్తామని ఆయన నుంచి ఒక మాట కనుక కాంగ్రెస్ నాయకులు తెప్పించగలిగితే కాంగ్రెస్ పార్టీకి పెద్ద సక్సెసే అని నేను చెప్తున్నా. అదేవిధంగా నవీన్ రెడ్డి మీద పొలిటికల్ రివెంజ్ అంటే యాజ్ పర్ సబ్జెక్ట్, సబ్జెక్ట్ పరంగా రాజకీయ పరంగా ఆయన మీద పొలిటికల్ రివెంజ్ కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. అట్లా మేము మొగిలిగిద్దను ఆ రోజు మొగిలిగిద్ద కోసం పోరాడినాం, ఈ రోజు మళ్ళీ మొగిలిగిద్దను మండలంగా చేసి చూపిస్తున్నాం అని చెప్పడానికి ఉంటుంది. అదేవిధంగా ఆయనతో కోటి రూపాయలు ఖర్చు పెట్టించే అవకాశం కూడా దక్కుతుంది. దాన్ని ఆయన తర్వాత ఎట్లా వాడుకుంటారు అనేది తర్వాత సంగతి అది. కానీ ఇప్పుడు మొగిలిగిద్దను మండలంగా చేస్తారా లేదా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. ముఖ్యంగా సాయంత్రం లోపు సాయంత్రం సీఎం వచ్చి మొగిలిగిద్దను మండలంగా ప్రకటిస్తే కనుక కాంగ్రెస్కు పెద్ద విజయమే దక్కుతుంది. ఒకవేళ ప్రకటించకపోతే మాత్రం ఈ విషయంలో ముందే అటాక్ చేసిన బీఆర్ఎస్కే విక్టరీ దక్కుతుందని చెప్పి చెప్పాలి. నమస్తే.